అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం వినబోయేది ఒక అద్భుతమైన కథ, గురువారం కోటి సోమవారం కథ. ఇది ఒకసారి విన్నా కోటి సోమవారాల పుణ్యాన్ని ఇస్తుందని దేవతలే ఈ వ్రతాన్ని ప్రశంసించారని చెబుతారు. పూర్వం ఒక చిన్న గ్రామంలో ఓ బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన శివుడిపై అపారమైన భక్తి కలిగినవాడు. ప్రతి సోమవారం ఆయన శివాలయానికి వెళ్లి ఓం నమః శివాయ మంత్రం జపిస్తూ పూజ చేసేవాడు. ఒకరోజు ఆయనకు స్వప్నంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. నా భక్త, నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరంగా ఉంది. రాబోయే గురువారం కోటి సోమవారం కథ విను, దానివల్ల నీ వంశం సుఖసమృద్ధిగా ఉంటుంది అని శివుడి గంభీర స్వరంతో చెబుతారు. ఆ కాలంలో హిమవంతుడు అనే రాజు భక్తి శ్రద్ధ కలవాడు. ప్రతి సోమవారం శివుడిని పూజిస్తూ ఉండేవాడు. రాజా, నువ్వు నా భర్త అయిన శివుడిని ఎంతో భక్తితో పూజిస్తున్నావు. కానీ నాకిష్టమైన వ్రతం గురువారం కోటి సోమవారం వ్రతం. ఈ వ్రతం ఒకరోజు చేస్తే కోటి సోమవారాల ఫలితం లభిస్తుంది. ఒకరోజు పార్వతీదేవి ఆయనకు దర్శనమిచ్చి ఇలా అన్నది. రాజు నమస్కరించి దేవి చెప్పిన విధంగా ఆచరించాడు. ఉదయం స్నానం చేసి పసుపు, కుంకుమ, పూలతో శివపార్వతులను పూజించాడు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభూ, మీ భక్తులు తక్కువ కాలంలో పుణ్యం పొందే మార్గం ఏది? గురువారం రోజు నన్ను పూజించి నా పేరును జపించి ఈ కోటి సోమవారం కథ వినితే కోటి సోమవారాల పుణ్యం పొందుతారు. ఇది సత్యం, సత్యం, సత్యమే అని శివుడు చెబుతారు. భక్తులు ఈ వ్రతాన్ని చేయాలనుకుంటే ఈ విధంగా ఆచరించాలి. గురువారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో లేదా ఆలయంలో శివపార్వతులను పూజించాలి. పసుపు, కుంకుమ, పూలు, పాలు, బెల్లం సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఆ తరువాత గురువారం కోటి సోమవారం కథను వినాలి లేదా చదవాలి. సాయంత్రం దీపం వెలిగించి పాలు, బెల్లంతో ప్రసాదం వడ్డించాలి. ఇది 13 గురువారాలు చేయడం చాలా శ్రేష్టం అని శాస్త్రం చెబుతోంది. ఈ వ్రతం చేసే వారికి శివపార్వతుల దయ ప్రసాదమవుతుంది. కుటుంబంలో సుఖశాంతి నెలకొంటుంది. ఆరోగ్యం, సంపద, భక్తి మరియు ఐశ్వర్యం పొందుతారు. పాపాలు క్షమించబడతాయి. జీవితం సార్థకం అవుతుంది. గురువారం పూజించిన వారు కోటి సోమవారాల పుణ్యం పొందుదురు. శివపార్వతుల కృపతో జీవితం శాంతితో నిండిపోవును. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని భక్తి కథలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.